ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం ఈ నలభై ఒకటవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో విద్యేశ్వర సంహిత అనేటువంటి సంహితను ఆధారంగా చేసుకుని ఆ విద్యేశ్వర సంహితలో సూత మహర్షులు వారు మునీశ్వరులకు చెప్పినటువంటి విధంగా ఈ ఇంతకు ముందు ముప్పై నలభైవ రోజున చెప్పినటువంటి విధంగా ఈ రోజున అనుష్ఠానం యొక్క క్రమణికలో విధానం అంతా కూడా మనం తెలుసుకుంటున్నాం. అలా అనుష్ఠానం పూర్తి కాకముందే ఎవరైతే నలభైవ రోజున చెప్పడం జరిగింది, ఎవరైతే పంచాక్షరి మహామంత్రమును పురస్కరణ చేసుకుని తదుపరి ఐదు లక్షలు జపం చేస్తారో వారికి పద్నాలుగు లోకముల మీద కూడా అధికారం కలుగుతుంది అని చెప్పారు సూతులు వారు. ఈ శివ మహాపురాణంలో చెప్పినటువంటి విషయాలు మునీశ్వరులకు చెప్పారని మనం తెలుసుకున్నాం. అలా అనుష్ఠానం ఎవరైతే చేస్తూ ఉంటారో వారు చేసేటువంటి జపం ఎప్పుడైతే పూర్తి కాకుండా ఒక ఏదైనా కారణం చేత మధ్యలోనే సాధకుడు కనుక అలా సాధన చేసేటువంటి వారు మరణించినట్లయితే అతడు మరణించిన తర్వాత పరలోకముని యందు ఉత్తమమైనటువంటి భోగాన్ని అనుభవించి తిరిగి మరలా ఈ భూమి మీద జన్మిస్తారు. అలాగా పంచాక్షరి మహామంత్రము చేత మరలా జప అనుష్ఠానాల్ని వారు ఆచరిస్తూ ఉంటారు పూర్వజన్మ వాసనల చేత. అందువలన వారు సకల లోకముల యొక్క ఐశ్వర్యాన్ని పొందిన తర్వాత అలా మంత్రసిద్ధి పొందినటువంటి పురుషుడు మరలా ఎవరైతే ఐదు లక్షల జపాన్ని జపిస్తారో అటువంటి వారికి బ్రహ్మ సాన్నిధ్యం ప్రాప్తిస్తుంది. తిరిగి మరలా ఐదు లక్షల జపం చేసినట్లయితే సారూప్యం అనేటువంటి పేరు కలిగినటువంటి ఐశ్వర్యం సంప్రాప్తిస్తుంది. అలా ఈ పంచాక్షరి మహామంత్రణము ఒక వంద లక్షల జప సంఖ్యగా జపం చేసినట్లయితే అటువంటి వారు సాక్షాత్తు బ్రహ్మదేవుడితో సమానం అని కూడా చెప్పారు. ఈ విధంగా వారిని కార్యబ్రహ్మస్వరూపుడు అని అంటమే కాకుండా వారిని హిరణ్య గర్భుడైనటువంటి కార్యబ్రహ్మ యొక్క సాయుధ్యాన్ని పొందుతారు. అటువంటి బ్రాహ్మణుడు ఈ భూమి మీద ప్రళయం జరిగేటంత వరకు ఆ యొక్క లోకమునందు యథేచ్ఛగా భోగాన్ని అనుభవిస్తాడు అని సూతులు వారు ఋషిష్యులకు చెప్పినట్టుగా ఈ శివ మహాపురాణంలో చెప్పినారు. తర్వాత రెండవ కల్పం ప్రారంభమవుతుంది కాబట్టి ఇలా ఎవరైతే వంద లక్షల పంచాక్షరి మహామంత్రం జపం చేస్తారో వారు తిరిగి ఈ కల్పం ఉన్నంత వరకు ఉండడమే కాదు, రెండవ కల్పం ప్రారంభంలో వారు బ్రహ్మకు పుత్రుడిగా పుడతారు అని చెప్పారు. ఆ సమయంలో మరలా కనుక వారు కనుక తపస్సు చేసినట్లయితే దివ్య తేజస్సుతో ప్రకాశితుడవుతాడు, అటు క్రమంగా ముక్తిని పొందుతాడు అని చెబుతూ పృథివీ అనగా భూమి మొదలుగా కలిగినటువంటి కార్యస్వరూప భూతముల ద్వారా అంటే పంచభూతముల ద్వారా పాతాళము నుండి సత్యలోకం వరకు బ్రహ్మ యొక్క పద్నాలుగు లోకములు క్రమంగా నిర్మింపబడతాయి. అలా సత్యలోకము నుండి క్షమాలోకం వరకు పెద్దలు చెబుతారు పద్నాలుగు భువనములు ఉన్నాయి అని. అవి భగవంతుడైనటువంటి విష్ణువు యొక్క లోకాలు. అలా క్షమ క్షమాలోకం నుండి పై భాగం మీద శుచిలోకం అనేటువంటిది, ఆ శుచిలోకిక పర్యంతం తిరిగి మళ్ళా ఇరవై ఎనిమిది భువనాలు ఉన్నాయని చెప్తారు. శుచిర్లోకాంతర్గతంగా కైలాసంలో ప్రాణులను సంహరించడం కోసం అక్కడ రుద్రుడు అనగా రుద్రదేవుడు విరాజమానుడై ఉన్నాడు. అక్కడ ఆ శుచిలోకం పైన అహింసాలోకం వరకు యాభై ఆరు భువనాలు ఉన్నాయి, స్థితమై ఉన్నాయి. అలా అక్కడ అహింసాలోకం ఆశ్రయించుకున్నటువంటి జ్ఞాన కైలాసం అనేటువంటి పేరు కలిగినటువంటి నగరం ఒకటి మహాశోభిలతో ఉంటుంది. దానిలో సాక్షాత్ మహేశ్వరుడు, కార్యభూత మహేశ్వరుడు అందరినీ కూడా అదృశ్యం చేస్తూ ఉంటాడు. అహింసాలోకం చివరన కాలచక్రం యొక్క స్థితి ఉన్నది. ఆ మహేశ్వరుని యొక్క విరాట్ స్వరూపము అచ్చటనే వర్ణించబడింది. అక్కడ వరకు కూడా లోకం యొక్క తిరోధానం లేక లోకములన్నీ కూడా లయమవుతూ ఉంటాయి అని ఈ శివ మహాపురాణంలో చెప్పినారు. ఎక్కడైతే ఆ విరాట్ స్వరూపం వర్ణించబడిందో ఎక్కడైతే అహింసాలోకం యొక్క చివరి కాలచక్రం యొక్క స్థితి ఉందో, ఎక్కడైతే మహేశుడి యొక్క విరాట్ స్వరూపం వర్ణించబడమే కాదు, ఈ లోకములన్నీ కూడా లయమవుతున్నాయో, దానికి క్రిందుగా కర్మల యొక్క భోగం అనేది ఉంటుంది. దానికంటే కూడా పైన జ్ఞానభోగం ఉంటుంది. జ్ఞానభోగం, కర్మభోగం రెండు చక్కగా ఉన్నాయి. జ్ఞానభోగం అంటే వాడు ఏమీ ఉండదు. జ్ఞానం జ్ఞానం చేత మాత్రమే భోగాన్ని అనుభవిస్తాడు. మనందరం కూడా కర్మల చేత భోగాన్ని అనుభవిస్తున్నాం. మరలా దాని యొక్క క్రింది భాగమైనటువంటి కర్మమాయ అనేటువంటి మాయ ఉంది. దానికి పైన జ్ఞానమాయ అనేటువంటి జ్ఞానం ఒక పొరగా కప్పబడి ఉంటుంది. మనందరం మాయకు లోబడి కర్మలను ఆచరిస్తూ ఉంటాం. ఎవరికైతే జ్ఞానం అనంతమవుతుందో వారు ఆ మాయను తొలగించుకుని జ్ఞాన మాయలో వాడు ప్రయాణం చేస్తూ ఉంటారు అని సూతుల వారు ఈ యొక్క విద్యేశ్వర సంహితలో మనకి తెలియజేశారని ఈ శివ మహాపురాణంలో చెప్పినారు అని తెలియజేస్తూ ఈ రోజున మనం ఇంతవరకు ఈ విషయాన్ని తెలుసుకున్నాం. రాబోయేటువంటి విషయాన్ని వచ్చేటువంటి రోజున తెలుసుకుంటాం అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.